Hi, welcome to the Indian Fire Brand TV. ఈ మధ్యన మా ఊరు madhavarayudupalem అని అందరికీ ఎస్టాబ్లిష్ అయ్యింది. కడియం దగ్గర మంచి సుభిక్షమైన ఊరు అది. ఆ చుట్టుపక్కల నర్సరీలు చాలా అందంగా ఉంటుంది. చాలా సినిమాలు కూడా షూట్ చేశారు గత 40-50 సంవత్సరాల నుంచి. అది చెప్పాను ఆల్రెడీ. అది మా ఊర్లో ఉన్న చీడపురుగు అంటే మా కజినే చంటి అని చెప్పేసి చెప్పాను యాక్చువల్గా. దానికి ఇది పార్ట్ 3, పార్ట్ 1 చేసాం, పార్ట్ 2 చేసాం. ఇంకా గ్రామ పంచాయతీల గురించి చాలా చాలా వీడియోల్లో మాట్లాడినప్పుడు కూడా మా ఊరు ప్రసక్తి ఎందుకు తెచ్చామంటే, అక్కడ ఇళ్ల స్థలాల కోసం ఒక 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 ఆసామి ఆ వ్యవసాయ భూమిని కన్వర్ట్ చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలకు అమ్మాడు. వాళ్ళని ఇల్లు ఇతని మీద కోపంతో ఈ ప్రెసిడెంట్ గాడు చంటిగాడు వాళ్ళకి ఇల్లు కట్టుకుని ఇవ్వట్లేదు. పదే పదే ఎందుకు చెప్తానంటే ఇలా వీడియోలు వస్తూనే ఉంటాయి. నువ్వు డెఫినెట్గా డౌన్ఫాల్ అయ్యే వరకు ఇలా వస్తూనే ఉంటాయి. ఎవడు అది చేస్తానో ఇది చేస్తానో పరువు నష్టం నీ ఇష్టం దిక్కున్నవాడు చెప్పుకో, అర్థమైందా? నువ్వు వేస్తే నీ మీద 100 రేట్లు వేస్తాను. నువ్వు రౌడీజం చేస్తే 100 రేట్లు రౌడీజం చేస్తావు. నువ్వు పోలీస్కి వెళ్తే ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ చేస్తావు, నీ మీద 4-5 పోలీస్ కంప్లైంట్ చేస్తాం, ఏ ఎఫ్ఐఆర్ చేసినా మూసిపడేస్తారు. అర్థమైందా? అది మనసులో పెట్టుకో. ఇక్కడ ఎవడో గాజులు దొడుకులేడు, ఆడెవడో తొట్టున్నా కొడుకు ఆ కడియం నుంచి ఏదో మాట్లాడాడు, ఆడి బంధువు అవుతాడు, వాడు ఒక 420 ఫ్యామిలీ అనమాట. ఆడి పక్కన పెట్టిన ఆడి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నాం యాక్చువల్గా. వాడిని వీడు మా ఇంట్లో నుంచి గోపు మీద కొట్టి బయటికి పంపించాడు. వీడు ఓన్ బ్రదర్ కొడుకునే గోపు మీద కొట్టి బయట. వీడు టెక్నిక్ ఏంటంటే ఒకసారి కొడతాడు అనమాట ఏదో విధంగా గొడవ పెట్టుకుని, దాని తర్వాత వాళ్ళు లొంగిపోతాడని చెప్పేసి ఏదో టెక్నిక్. ఆ సేమ్ టెక్నిక్ మా ఇంటి దగ్గర ఒక ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చాం అనపర్తి నుంచి. అక్కడ కూడా ట్రై చేశాడు, నేను ఊరుకోలేదు. వెంటనే పోలీస్ పెట్టి లోపల బాడేయించే చెప్పాను, కజిన్ కదా అని చెప్పి వదిలేయమని చెప్పాను యాక్చువల్గా. లేకపోతే స్టేషన్లో కూర్చోపెట్టు అన్నాడు ఎస్పీ, కమిషనర్ ఆఫ్ పోలీస్ అని ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రాజమండ్రిలో. నేను ఆయన ఎదురుగుండానే ఉన్నాను. వీడు నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. అప్పటికి కూర్చోబెట్టండి అన్నాడు. లేదంటే మా కజిన్ ఏదో ఫోన్లో వదిలేయండి అన్నట్టుగా వదిలేస్తే అప్పుడు ఆ పోలీసు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక పక్కన వర్షం పడుతుంటే పోలీసులు వెళ్ళారు వీడి దగ్గరికి. లేకపోతే ఒక ఇంజనీర్ని, ఒక ఎడ్యుకేటెడ్ ఇంజనీర్ని నువ్వు కొడతావరా నువ్వు అంటే నీకు అడ్డు అదుపు లేదనమాట. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు రోజు నాకు చెప్పకపోతే నాకు ఇన్ని విషయాలు ఎలా తెలుసు నాకు? వీడు చెప్పే సొల్లు, మిగతా వాళ్ళు అందరూ సొల్లు సొల్లు అంటాడు. వీడు ఒక 6 నెలల క్రితం వీడి కొడుకుని వాడు ఎవడు చెప్పాను కదా దొంగతనాలు అవి చేసి ఇప్పుడు ఏదో ఎక్కడ ఉంటున్నాడు చెప్పేసి, వాడు వీడి వల్ల అలా అలా తయారై ఉంటాడు. వాడు ఇవన్నీ వదిలేసి లండన్ వెళ్ళిపోయేవాడు. అక్కడి నుంచి మినిస్టర్లు వస్తారని చెప్పి వీడు ఉంటున్న ఇల్లుని రీమోల్డ్ చేయమన్నాడు. ఓకే, ఫర్ గుడ్ డే, ఏదో విధంగా ఇల్లైనా బాగుపడుద్ది అనుకున్నా. నాకు ఫోన్ చేసి చెప్పాడు నాకు వీడు, మా మినిస్టర్లు వస్తున్నారని. ఆడు నాకు కూడా తిరుగుతూ నేను వైఎస్ఆర్కి చేసే టైంలో ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు నాకు కూడా ఉన్నప్పుడు చూశాడు. నాకు డ్రైవింగ్ బాగా చేసేవాడు ఇటు కొడుకు.
వాడు అక్కడికి వెళ్ళిపోయాట, ఇక్కడ మినిస్టర్లు సరిపోలేదు వీడికి, అక్కడ మినిస్టర్లు పట్టుకొస్తాడు ఇక్కడికి. ఫర్ what? ఎంత మూర్ఖపు వేదం అంటే వీడు. ఆ మినిస్టర్లు వస్తారని చెప్పేసి వీడేదో కోటి రూపాయలు ఏదో ఖర్చు పెట్టి ఇల్లు బాగు చేశాడు. ఆ విధంగానే ఇల్లు బాగుపడింది. ఈ మధ్యన ఇంకో కొత్తది ఏంటంటే వీడి సొల్లికి అదుపు లేదు, వీడి నోటికి ఎక్కడ పడితే అక్కడ కారు ఆపడం, వాళ్ళని పిలవడం. అరే మా అబ్బాయిని డొనాల్డ్ ట్రంప్ భోజనాలకు పిలిచాడట, ఏదో మా ఊర్లో మున్ని గారి ఇంటికి భోజనానికి పిలిచినట్టు, ఇంకోళ్ళ ఇంటికి భోజనానికి పిలిచినట్టు వీడి కొడుకునట డొనాల్డ్ ట్రంప్ భోజనానికి పిలిచాడట. నాకు కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు. అంటే ఇది ఏడాలో నవ్వాలో నాకు అర్థం. మోడీకే అండ్ భోజనానికి పిలలేదు. భారత ప్రధాని, ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అయిన భారతదేశ ప్రధాని, గొప్ప పేరు ప్రఖ్యాతులున్న ప్రధాని, ఆయన్నే మా ఇంటికి భోజనాలు రాలేదు, అఫీషియల్గా వెళ్ళడం తప్పితాను. అటువంటిది వీడినట ఈ బచ్చగాడిని డొనాల్డ్ ట్రంప్ భోజనాన్ని పిలిచాడు నాకు చెప్తున్నాడు. పోనీ చదువుకో నువ్వు దద్దమ్మలు చెప్పి నీ మోకాళ్ళ కింద నీళ్ళు తాగే తొట్టిగాళ్ళకి చెప్పినా వాళ్ళు వింటారు. వాళ్ళు వెళ్ళడం లేదు. ఒకటి రాజమండ్రి వెళ్ళేలోగా అక్కడక్కడ ఎవడైతే పరిచయం అవుతాడో పరిచయం ఆపడం వాడు కారుడు. నాకు వాళ్ళు చెప్తున్నారు జోక్గా. యాక్చువల్గా మొన్న ఈ పాయింట్ మర్చిపోయాను, పార్ట్ 1 చేసినప్పుడు పార్ట్ 2 చేసినప్పుడు నాకు ఈ మధ్యన ఎవడో ఫోన్ చేసి వీడి గురించి అరగంట చెప్పాడు, వీడు చేసే ఎదవ పనులు, వీడు మార్కెట్ రిజిస్ట్రేషన్లో ఎటువంటి వాళ్ళని టచ్ చేస్తున్నాడు. కడియపు లంక అటు పక్కన లంకల్లో కొంతమంది దెబ్బతిన్నారు నర్సరీస్లో. పోనీ ఆడికి అవసరం ఉంది డబ్బులు తీసుకున్నారు, ఇదే వ్యాపారం చేసుకున్నాడు. అది ట్యాక్స్ కట్టిన డబ్బా ట్యాక్స్ కట్టని డబ్బా తేలద్ది. తేలిన తర్వాత అప్పుడు వీడి బండారం బయటపడుతుంది, మొత్తం రైట్ చేసి పడుతుంది. అసలు వీటికి ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఉందో లేదో తెలియదు. ఆడు ఇన్ని చేస్తున్నాడు, వాటికి ఇన్కమ్ ట్యాక్స్ నెంబర్ ఉండి ఉండదు. సో అంతలా జరిగిపోతుంది పల్లెటూరు కాబట్టి. సో ప్లస్ ఏమో ఇళ్ల స్థలాల కోసం కన్వర్ట్ చేయబడిన తర్వాత కొనుక్కున్న ఇళ్ళ వాళ్ళు కొనుక్కున్న 10 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టకుండా వాళ్ళని బెదిరించేస్తున్నాడు. ఇప్పుడు చెప్తున్నాను ఎవరండి, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవచ్చు, you can start. వీడు అడ్డుకుంటే నాకు చెప్పండి ఫైర్ బ్రాండ్కి డెఫినెట్గా నేను జనాలు అదే నా పోలీసులు పంపిస్తాను. కడియంలో పోలీసులు కాదు, పడియంలో పోలీసులు కొంతమంది డబ్బులు ఇచ్చేసేటాడు. అంచేత ఎక్కడి నుంచి పంపించాలి నా బాధ తెలుసు. సెక్యూరిటీ కలెక్టర్ గారికి చెప్తాను, ఏ ఇల్లు కొనుక్కున్నవాడు ఇల్లు కట్టుకోడా, 10 సంవత్సరాలు ఎందుకు కొనుక్కున్నాళ్ళు, వీడు కట్టవాడు, వీడెవడు కట్టవడానికి అదే ఊరు. సో ఎందుకు చెప్తానండి అంత కోపంగాను, తప్పు కదా. నా ప్రాబ్లం ఏంటి, మా నాన్నగారు ఇస్తాన్నారు గుడికి, అది మేము ఇచ్చి తీరుతాం. ఆర్ఎస్ఎస్కి ఆల్రెడీ చెప్పేసాం, ఎప్పుడో చెప్పేసాం, ఇప్పుడే 2 years back చెప్పాం ఆర్ఎస్ఎస్కి. ఓలేటి సత్యనారాయణ గారికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఢిల్లీలో ఉన్న ఆర్ఎస్ఎస్ కూడా చెప్తాను. వాళ్ళు తీసుకొచ్చి 10 మంది ఇస్తారా, మేము కొంత ఇస్తాం డబ్బులు ఇచ్చి అందంగా చిన్న గుడి కడదాం అని ఒక 10 సెంటుల లోపులో ఇద్దామని చెప్పేసి అనుకుని దాన్ని రిజిస్ట్రేషన్ మా కింద సర్వే చేయించుకుంటే అలా పెట్టాం. నాన్నగారు ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఆల్రెడీ ఇచ్చేస్తారని అని వేసుకుని, ఇచ్చేసారని వేసుకుని, పంచాయతీ అయిపోయింది అని వేసుకుని అక్కడికి వచ్చేసి వీడు సచివాలయం గడేస్తాయట.
అక్కడ కట్టు, దాంట్లో కట్టరా, నువ్వు దబ్బేసిన స్థలంలో కట్టుకో, నువ్వు మా స్థలంలో ట్రెస్ పాస్ అవుతావు అంటున్నాను. అక్కడ వ్యవసాయం చేసుకునేవాడు వ్యవసాయం చేయడు. ఆడు రోడ్లు వేసి ఆడే చెప్పాడు, ఈ పొలానికి చాలా రోడ్లు వచ్చినాయి, ఇప్పుడు అన్నీ నేనే వేసాను, చాలా బాగున్నాయి, నువ్వు కూడా చాలా బాగా చేసావు అని. ఒకప్పుడు ఆడి మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చిన మర్నాడు నుంచి ఆ రోడ్లు కూడా నేను వాడుకునేమని రా అన్నాడు. నువ్వు వేసిన రోడ్లు ఎవరు దెబ్బ చేసావు? ఆడు యాక్చువల్గా ఈ 3 సంవత్సరాల నుంచి, ఈ 30 సంవత్సరాల నుంచి అవుతున్న ప్రెసిడెంట్ అవుతున్నప్పుడు, ఈ మండలికి సంబంధించిన అయినప్పుడు వచ్చిన ఫండ్స్ తినేసి వాడు 10 ఎకరాలు కొని ఉంటాడు. మా మేనత్త గారితో 10 ఎకరాలు, గట్టో రామంది ఒక 10 ఎకరాలు, మా కజిన్ బ్రదర్ దగ్గర తక్కువ రేటుకు ఇంకో 10 ఎకరాలు అలా సంపాదించి పైగా అంటాడు నాతోటి, నేను 2 ఎకరాలు ఇంత ఎలా సంపాదించామంటున్నారు నన్ను, నువ్వు ఈరోజు చెప్తున్నాను. గంట సేపు నన్ను బాధేశాడు ఇంటికాడ ఒకసారి బాధేసాడంటే చెప్పేశాడు అనమాట. నేను న్యాయంగా ఏం సంపాదించావు, గట్టో రామంది అన్యాయంగా సంపాదించావు, మన మేనత్త గారు ఇచ్చింది అన్యాయంగా సంపాదించింది, అది ఆవిడ ఇచ్చింది బిచ్చం పాడేస్తుంది నీకు అది. ఇంకా న్యాయంగా సంపాదించడం ఏంటి? నువ్వు న్యాయంగా సంపాదించింది ఏం సంపాదించావు? నీకన్నా పెద్ద వ్యాపారస్తుడు నువ్వు, పెద్ద ఫ్యాక్టరీ వాడు. అక్కడ ఉన్న 2 ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కూడా అమ్మేసుకుంటున్నాడు. అది నాకు ఇప్పుడున్న ప్రెసిడెంట్ కొడుకే చెప్పాడు, ప్రెసిడెంట్ కాదు అపోజిషన్ పార్టీ సంగీత్ చూర్ణ గారు, సంగీత సత్యనారాయణ మనోడే చెప్పాడు నాకు. ఇంకా చాలా లిస్టు కూడా ఇస్తాను అని చెప్పాడు. ఆ లిస్టు రాలేదు. మన ఊరోళ్ళు, మా ఊరోళ్ళు కానీ వేరే ఊరోళ్ళు కానీ చెప్తూ ఉంటారు, మళ్ళీ ఏదో మనకెందుకు వచ్చుకోవడం అంటారనమాట. మరేండి, నేను మీ మీద ఆధారపడి ఈ వీడియోలు చేయలేదు. నాకు ఎవరెవరైతే చెప్పారో వాళ్ళ పేర్లు కూడా గుర్తులేదు. గుర్తున్న పేరు ఒక పొరపాటు ఒక పేరు చెప్పాను, అతను నేను క్షమించమని కూడా అడిగాను. యాక్చువల్గా పేర్లు చెప్తుంటే ఫీల్ అవుతున్నారు కాబట్టి పేర్లు చెప్పనని చెప్పాను. అలాగే ముందుకు వచ్చి నేను ఇలా లిస్ట్ ఇస్తాను వచ్చాడు ఆ అబ్బాయి ఎవరో సంగీత సూరిబాబు కొడుకు, ఇవ్వమని చెప్పాను. ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇస్తాను ఇస్తాను అన్నాడు. ఇంకో వేరే ఇంకా వీడు చేస్తున్న అకృత్యాలు చెప్తానని చెప్పేసి ఇచ్చి ఇంకొక పార్ట్ 3 పెడతాను, పార్ట్ 4 చేస్తాను. వీటి గురించి అలా చేస్తూనే ఉంటాను. తెలియకపోతే ఎలాగ ఉంటుంది? తెలియకపోతే మళ్ళీ వీడే ఎలక్ట్ అవుతాడు. వీడికి మీరు ఎవరు ఓటు వేసుకుంటారో మళ్ళీ వీడికే వేసుకుంటారు, వేసుకోండి. నేను దానికి సంబంధం లేదు, ఎలక్షన్లకి పాలిటిక్స్ సంబంధం లేదు నాకు. అక్కడ ఉన్న ప్రజలకి న్యాయం జరగాలి, వేరే గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు కూడా న్యాయం జరగాలి. మీరు ఒక్కరైనట్టు ఫండ్ తినేయడం, ఇప్పుడు గాజులు దొరుకున్న జనాలు. నేను కానీ అక్కడ ఉండి ఉంటే ఆ సీన్ వేరేగా ఉండేది. నేను 42 సంవత్సరాల నుంచి బయట ఉంటున్నాం మేము. అయ్యి నేను డైరెక్ట్ మా అన్న బెంగళూరు, ఇంకొక తమ్ముడు మద్రాస్ వెళ్ళిపోయాడు. వీళ్ళెవరో లేక వీడే విస్తారాజ్యం అయిపోయింది అనమాట. నా ఓన్ ఇళ్ల స్థలంలో మా ఇల్లు ఇప్పేసిన స్థలంతో కట్టిన షాపులో వాళ్ళ అమ్మ పేరు పెట్టుకున్నాడు వాడు. అది చెప్పింది ఎవడో కదా, మరి బ్రదర్ ధర్మారావే. ఆడు పెద్ద ఎదవన్నారు ఎదవాడు. అందుకని ఆడు కుక్క సాగు చేసాడు వీడి చేతుల్లోనే. ఆడు ఓన్ కొడుక్కి దొరకవలసిన ఆస్తి వీడికి రాసేటాడు.
ఒకటి కాదు, వీడికి తనమన్నా లేదు, వాడికి లేదు, వీళ్ళ ఇంట్లో ప్రేమ లేదు, తల్లిదండ్రులు బట్టి వస్తుంది. వీళ్ళ ఇంట్లో ప్రేమ వాత్సల్యం ఏమీ లేదు. వీడు పెళ్ళం తమ్ముడు ఒకడున్నాడు, వాడు పాపం చాలా దీనస్థితిలో చచ్చిపోయాడు, కృష్ణ అని చెప్పి అమలాపూర్లో. వాడు చచ్చిపోయే ముందు 10 రోజుల ముందు నీతో మహాడొచ్చు మావయ్యని మహాయుడు. చాలా చాలా బాధ కలిగింది. వాడు ఫైనాన్షియల్గా వీడు ఒక రూపాయి ఇచ్చేవాడు కదా వాడికి, వీడికి కానీ పెద్దోడికి కానీ. ఎందుకు చెప్తున్నానంటే వీడికి ప్రేమ వాత్సల్యం బొంగు అసలు ఏమీ లేని దుర్మార్గుడు. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను, ఏదో నాకు నా స్థలంలోకి వచ్చి ఆ 10 సెంట్లలో సచివాలయం కడతాడని కాదు. ముందు నిజంగా పంచాయతీకి ఇచ్చుంటే ప్రూవ్ చేస్తే మేము ఇవ్వనంటేని ఇస్తానని చెప్పాం. ఏదో విధంగా ఆ గొడవ పెడితే అక్కడ ఉన్న నర్సరీకి మాకు హెల్ప్ చేసేవాడు అక్కడి నుంచి పోతాడని అటు పొమ్మని కూడా చెప్తున్నాడు వీడు. ఎంతటి దుర్మార్గపు వెధ వీడు చూసుకోండి. ఇంకా నాకు నిన్న కూడా ఇందాక కూడా కాల్ వచ్చింది, వీడు చేసినవన్నీ నీకు చెప్తాను సార్ ఒక రోజున, మీరు ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు చెప్పండి. రాజమండ్రి అంటే ఫోన్లో చెప్పండి అని చెప్పాను. మళ్ళీ రాజమండ్రి వచ్చి నేను నా ఎదురుగుండా కూర్చోబెట్టుకుని రూమ్లో చెప్పాలంటే నువ్వు నాకు డైరెక్ట్గా చెప్పాను. అదేవిధంగా సూర్యబాబు గారు అబ్బాయి కూడా అన్నాడు చెప్తానట. కొన్ని కొన్ని చెప్పాడు. ఈ అక్కడ ఉన్న కోస్టల్ పేపర్ బిల్లు ఉద్యోగాలు అమ్మేసుకోవడం, అక్కడ ఉన్న చెప్పడం అతను చెప్పిందే, ఆ కాంట్రాక్ట్లు ఈడే తీసేసుకోవడం, ఇంకొకరితో కలిసి ఆడి పేరు ఎందుకులేండి, అవన్నీ ఈడే చేస్తున్నాడని చెప్పాడు. ఇంకా కూడా లిస్ట్ ఇస్తాను అన్నాడు, ఇంకా ఇవ్వలేదు ఎక్స్ట్రా, టైం పడుతుందేమో, లేకపోతే వాళ్ళ ఫాదర్ అని ఉంటాడు, నీకెందుకు అని ఉంటాడు. నీకెందుకు అన్నప్పుడు నువ్వు ఇంక గెలవు, అలాగే ఉంటుంది. నేను ఎందుకు చెప్తానంటే ఎవడన్నా అపోజ్ చేసి ప్రజల కోసం చేసేవాడు ఎవరికి కనపట్లేదు. ప్రజలు నిజంగా బాగుపడే ఉద్దేశం ఉన్నదని అనుకునే నేను, మీరు నాకు ఏమన్నా పంపిస్తుంటే నేను ఒక వీడియో చేశాను. తీరా చేసిన తర్వాత మీరు బాధపడితే నేనేం చేయగలను? ఎలాగ బాగుపడదు ఊరు, అక్కడ ఆడి ఫీల్ అయ్యాడు, ఇక్కడ ఈడి ఫీల్ అయ్యాడు. ఫీల్ అయితే భయం ఫీల్ అవ్వట్లేదా? వీడికి ఏ అధికారం ఉందని చెప్పి నా పొలంలో అడుగు పెట్టాడు, జేసీబీ పెట్టి వాళ్ళందరినీ లిస్ట్ చేసాం, ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. ఇప్పుడు కొంపల్లో వాళ్ళని ఇద్దరు రౌడీల కింద తయారు చేసాడు. పోద్దు బళ్ళను మీ అందరికీ డెఫినెట్గా లోపల ఉంటారు, రారు బళ్ళ సంవత్సరం వరకును. నా పొలంలోకి వచ్చి నా పొలంలో జేసీబీ పెట్టి నేను వెళ్ళినా కూడా ఆకుండా చేసాడంటే ఆక్రమించడానికి అప్పుడు కలెక్టర్ గారు చెప్పితే, ఎంఆర్ వాడు చెప్తే అప్పుడు ఆగారు. వీడికి ఎంత ధైర్యం వీడికి, ఇంట్లో కూర్చుని ఫోన్లట అటాక్ ఇవ్వండిరా, అటాక్ ఇవ్వండి, ఎవరా అటాక్ చూద్దుగాని చెప్తాను. నువ్వు ఒకటి చేస్తే 100 చేస్తా, నువ్వు రౌడీలు వస్తే 100 మంది రౌడీలను పట్టుకొస్తాను, నువ్వు వ్యవస్థను పట్టుకొస్తే 10 వ్యవస్థలను పట్టుకొస్తాను. Be careful, అర్థమైందా నీకు? కజిన్ కదా అని ఇప్పటివరకు వదిలేశాను. నువ్వు చేసిన అకృత్యాలు ఇంకా పార్ట్ 4, పార్ట్ 5, పార్ట్ 6 అన్నీ వస్తూనే ఉంటాయి. నీ దిక్కున్నవాడికి వెళ్ళి చెప్పుకోవాలి. అర్థమైందా? వల్ల నేను ఎప్పుడు కూడా తప్పు మాట్లాడలేదు. ఎప్పుడు మా ఊర్లో మాయమైపోయిన ఫోటో పంపించారు ఈ మధ్యన, ఇందులో వేస్తాను చూడండి.
వాడు ఏమైపోయాడు? నాకు ఎందుకు పంపించారు? ఎవరు పంపించారు? అది నాకు వాడు ఎవడో కూడా తెలియదు. ఒకే ఒక్కసారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ టైం సినిమా క్లైమాక్స్ లాగా ఉందని పరిగెట్టుకుంటూ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయాడు. వాడు ఎలాగుంటాడో కూడా నాకు గుర్తులేదు. అతను ఫోటో పంపించాడు ఈ మధ్యన మన ఊరు వాళ్ళే, ఆ ఫోటో వేస్తాను. వాడు ఏమైపోయాడు? మరి మీ ఇంట్లో చాలా కాలం కాఫీలు గీఫీలు అందించి చాలా సహాయం చేశాడు, ఏమైపోయాడు? ఎందుకు అయిపోయాడు అని చెప్పను, అది ఊరోళ్ళకి తెలుసు. నేను అలాగే ఫస్ట్ పార్ట్ 1 పార్ట్ 2లో కూడా చెప్పాను, పలానా వాళ్ళు తప్పు చేశారు అలా చెప్పను. నేను నాకు డైరెక్ట్గా తెలియకుండా చెప్పను, ఊరోళ్ళు చెప్పింది కూడా చెప్పలేదు. వాడు మాయమైపోయాడు, మాయమైపోయినవాడు ఎవరేం చేశారు అనేది తెలియాలి ఇప్పుడు. అర్థమైందా? వాడి ఫోటో కూడా ఇదిలో వేస్తారు చూడండి. ఎవరు పంపించారు నాకు? మన ఊరి నుంచే పంపించారు, వాట్సాప్లో ఉంది, ప్రూఫ్ ఉంది, ప్రతిదీ ప్రూఫ్ ఫోటోలు తీస్తాను నేను. ఎవరు పంపించారో కూడా ఉంటుంది అందులో. ఇప్పుడు నేను పేరు చెప్పను కానీ మీకు ఫోటోగ్రాఫ్ వేస్తాను అందులో. ఓకే, ఇది పార్ట్ 3, పార్ట్ 4 వస్తుంది, పార్ట్ 5 వస్తుంది. ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారికి పంపిస్తాను, ఆర్డీఓకి పంపిస్తాను, అండ్ ఆల్సో pawan kalyan గారు సెక్రటరీ, ఆయన పెద్ద ఆఫీసర్, సో ఆయనకు కూడా పంపిస్తాను. తెలియాలి కాబట్టి, లేకపోతే ఊరికి నేను వాగుతున్నాను. ఎందుకు వాగుతాను? మేము ఇస్తానా ల్యాండ్ 10 గంటలు 11 గంటలు ఇస్తాను అనుకోండి, ఇవ్వనన్నప్పుడు అప్పుడు ఇప్పుడేంటి, ఇప్పుడు నిజంగా పంచాయతీకి మా నాన్నగారు ఇచ్చారా లేదన్నది 1950 నుంచి ప్రూవ్ చేయమని వచ్చింది ఆర్డీఓ గారు. ప్రూవ్ చేయి. అక్కడ ఎంఆర్ఓని వెళ్ళడం, అక్కడ సీఎల్ని వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, వీడు ఇచ్చేస్తే నువ్వు సీఎల్కి ఇస్తే ఆడికంటే పైన వాళ్ళకి నేను డబ్బులు ఇవ్వను, చెప్పు చేయిస్తాను నేను, నీలా దద్దమ్మని కాదు నేను. అర్థమైందా? అందరు ఆఫీసర్లు నువ్వు అనుకున్నట్టు కొనేస్తే అమ్మబడేవాళ్ళు కాదు వాళ్ళు, కొనేస్తే అమ్ముడైపోయేవాళ్ళు కాదు వాళ్ళు. నీకున్న సంస్కారం అంతే కాబట్టి ఆ సబ్ ఇన్స్పెక్టర్ లెవెల్ వాళ్ళు, సిఐ లెవెల్ వాళ్ళు పట్టుకోగలవు. నేను ఈసారి రాజమండ్రి పోలీసులు వాడుతాను, I will not use Kadiyam police. అర్థమైంది నీకు? నేను కావాలనుకుంటే, నాకు ఎస్కాట్ కావాలనుకుంటే బౌన్సర్లు పెడతాను 10 మందిని. అర్థమైందా? పిచ్చ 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 కొట్టు కొడతారు మళ్ళీ. అది ఏమనుకున్నావు నువ్వు? పల్లెటూరులో ఉండి ఎదవేసాలు వేస్తూ నువ్వే ధైర్యంగా తిరిగేస్తున్నప్పుడు నువ్వు నాకు జరిపిస్తావు నువ్వు? ఆ విలేజే కాదు, చాలా విలేజ్కి చెప్తున్నాను యాక్చువల్గా. Be careful. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు అన్నాడు గురజాడ. దేశం అంటే మట్టి కాదు, not only మట్టి, మనుషులు. మనుషులు రాయలంతాను. మనుషులకు నువ్వు చేసే అన్యాయం ఏది? వాడికి తనామానా ఏమీ లేదు వాడికి. ఓం శాంతిలో నువ్వు చేసిన అరాచకాల గురించి నిన్న ఒకటి చెప్పాడు ఫోన్లో, అది పార్ట్ 4లో చేస్తాను అది. అర్థమైందా? నువ్వేమేమి చేసావో, ఆర్యాపురంలో నువ్వు ఎక్కడ కాపురం పెట్టావో ఇవన్నీ కూడా చెప్పాడు నాకు. నాకు అసలు ఆ విషయం తెలీదు, నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పాడు. ప్రూఫ్ చేయగలను, ప్రూఫ్ చేస్తానంట. ఆ ఓం శాంతిలో ఎవరిని చేశాడు అనేది కూడా చెప్తాను. ఆ ఓం శాంతి గురువు అన్న వాడికి ఏం చేశాడు కూడా చెప్తాను. నాకు మతిపోయింది యాక్చువల్గా. అసలు ఓం శాంతి మీద గౌరవం ఉండేది నాకు. ఆ గౌరవం ఈ మధ్యన కొన్ని కొన్ని వీడియోలు చూసిన తర్వాత కొంచెం తగ్గింది. అయినా మనకెందుకు లేని మాట్లాడుకున్నాను. ఈ ఇన్వాల్వ్ అయ్యి చేసిన ఎదవ పనులన్నీ కూడా వాడు చెప్పాడు. ఆర్యాపురంలో వీడు చేసిన ఎదవ పనులన్నీ రాజమండ్రి ఆర్యాపురంలో.
అర్థమైంది? ఎందుకంటే అది పార్ట్ 4లో నిజమని తెలిసిన తర్వాత అప్పుడు చెప్తాను నేను. అర్థమైందా? ఇన్ని ఎదవ పనులు చేసి అక్కడ ఇల్లు కట్టుకునేవాడు అట వాళ్ళని. మా ఇంట్లో 17 అడుగులు ఎదరికొచ్చాడు. ఆడెవడ స్క్రీన్ కానీ చెప్పు సవరించరా అని చెప్పాను మర్యాదగా. నువ్వే తప్పు రాసావు, చేస్తాను చేస్తాను సార్ అన్నాడు. నిన్ను ఎవడైతే రాయమన్నాడో ఆ డాక్యుమెంట్లో 17 అడుగులు ఎదరికి, అది కాదని వచ్చేసింది. నేను తంబాబుతో నాగేశ్వరం మా పొలం చేసేవాడు చెప్పాడు, ఇక్కడ ఎదరకుండా ఎదరికి వచ్చేసారు సార్ అని. ఆడికి ఏదో నేను అన్యాయం చేస్తున్నట్టుగా ప్రసారం చేస్తున్నాడు. లేదు, మా ఫ్యామిలీ నుంచి ఎవరికి అన్యాయం చేయము. వాడు మా పొలం చాలా కాలం చేశాడు, వాడికి అసలు అన్యాయం జరిగే ప్రశ్నే లేదు. కొంతకాలం వాడితో మాట్లాడడం మానేయకపోవడం కారణం ఆడికి తెలుసు, నాకు తెలుసు, దాని గురించి చెప్తాం అంతే. అంతే తప్పితే వాడు చెప్పాడు, చెప్పినప్పుడు జేసీబీ పట్టుకొచ్చి తవ్వేంటారంటే ఆగండి ఆగండి అన్నాడు చంటిగాడు. 17 అడుగులు ఎదురుకొచ్చాడు. ఆ వెనకాల మాణిక్యం అన్న ఆవిడ స్థలం కొని, అది మేము కొనకూడదు కాబట్టి కొనలేదు, ధర్మారావు వద్దన్నాడు, లేదు నేను కొనేద్దునది. ఇది అంగట పిస్తగడేటి, నువ్వు నిన్నగా మనం సంపాదించారా బచ్చా, నేను 40 ఏళ్ళ నుంచి సంపాదించి కూడా వచ్చాను. అర్థమైందా? నువ్వు చూడండి ఇది, నేను ఆల్రెడీ 100 ఎకరం కొన్నాను. అర్థమైందా నీకు? ఇక్కడ కొన్నాను, మెడ్రాస్లో కొన్నాను, అక్కడ కొన్నది అమ్మేస్తే అయిపోయాడన్నమాట. అమ్ముతాం కొంటాం, అమ్ముతాం కొంటాం, ఇంకో చోట కొంటాం, అన్నీ మీకు చెప్పాలా? పదరాడి పొలంలో వాడికి నేను పలానా చోట కొన్నానండి, పలానా చోట ఇది కొన్నానండి, మీకు ప్రూవ్ చేసుకోవాలా? నా దగ్గర ఎంత ఉందండి ఆస్తి, నా కొడుకు ఎంత ఉందని చెప్పుకోవాలా నేను? అక్కడ పెద్దాపురంలో కొన్నాం కాబట్టి మీకు తెలిసింది, లేకపోతే అది చెప్పబోతుంది నేను. అర్థమైందా మీకు? నువ్వు నిన్నగా మనం సంపాదించే అన్యాయంగానే బేనత్తది ఆడది గట్టు రమ్మంది అది ఇవన్నీ కూడా బయట పెడతాను. ఈ ఆర్యాపురంలో ఓం శాంతికి నువ్వు చేసిన అన్యాయం అది కూడా చెప్తాను. ఎవరెవరికి ఏం చేసావని పేర్లతో సహా చెప్తాను నేను. అర్థమైందా? ఏ తమాషా కొడుతున్నావా నువ్వు? నా పొలంలో ఒక జేసీబీ పట్టుకొస్తావా? నీకు ఎవడిచ్చాడు అధికారం? ఎవడిచ్చాడు నీకు అధికారం? గ్రామ పంచాయతీలను గోండా కూడా ఆడుకుంటావా? తర్వాత సచివాలయంలో ఉన్న నీ ఉద్యోగాలు పోతాయి, జాగ్రత్తగా ఉండండి. మీరు మీరు బ్రహ్మాండంగా ఉద్యోగం సంపాదించుకుంటారు ఎస్టీ కోటాలోను ఎస్సీ కోటాలోను. వీడు మిమ్మల్ని రౌడీలుగా వాడుకున్నాడు అనుకోండి, మీరే దెబ్బతింటారు. నేను ఇది మీకు సవయనీయంగా ఒక ఫ్రెండ్లీగా అక్కడ ఒక అమ్మాయి ఇద్దరు ముగ్గురు వాళ్ళకి చెప్తున్నాను, మీరు వీడి మాట నమ్మి తాత్కాలికంగా వీడి మాట నమ్మి దెబ్బతిన్నారు. పంచాయతీలో ఉన్నవాడు కూడా చెప్తున్నాను, దెబ్బ అయిపోతారు. వీళ్ళందరూ నట్టాడు ముంచేస్తాడు. అక్కడ సచివాలయంలో ఉన్న ఒక అమ్మాయిని యామిగిరి వంతుని మీద వీడు కారు ఆపి బడ్డ బూతులు తిడుతున్నాడట. ఆవిడ కానీ ఒక చిన్న కేసు పెడితే అట్రాసిటీ కింద మూసేస్తారు. ఇవన్నీ పక్కన పెట్టండి. వీడు బండ ఏ బూతులు తిట్టాడు కూడా నా దగ్గర ఒకటి చెప్పాడు. ఇప్పుడు అమ్మాయి పనిచేస్తుంది ఇంకా మన దగ్గర. నేను ఆ అమ్మాయిని అడిగితే ఇంకా తల ఉంచుకుంది, చెప్పట్లేదు. తర్వాత వాళ్ళ ఆయన వచ్చి నా అడ్డ బండ బూతులు తిట్టాడట ఫోన్లో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ జరిగినాయి ప్రూఫ్లతో సహా కానీ చేస్తే ఎస్టీ ఎస్టీలో వాళ్ళని తిడితే నీకు అట్రాసిటీ కేసు కింద ఇమీడియట్గా మూసేస్తారు.
pawan kalyan రాడు, నీ వెనకాల ఈ కడియంలో ఉన్న సీఏలు ఎవడు రారు. అర్థమైందా? వాళ్ళు డబ్బులు ఇస్తే తింటారు అంతే. అర్థమైందా? ఇప్పుడు ఇటువంటి వాళ్ళు మంచి పోలీసులను చూసాం, చెడ్డ పోలీసులను చూసాం. Be careful, I'm warning you. ఏదో అవి చేస్తాడు అంటే నీ మోకాల కింద అప్పు తీసుకుని బతికేవాడు నీ గురించి మాట్లాడతాడు, మిగతా వాడు ఎవడో నీ గురించి మాట్లాడు. ఈ ఈ చుట్టుపక్కల నా మీద పోలీస్ కేసు పెట్టేవాడు ఎవడు లేడు రా నాతో చెప్తున్నాడు. అయితే పెట్టేవాడు లేడా? అందుకే నేను పెట్టాను. వాడిని ఏమన్నా అనపర్తి వాళ్ళని వదిలేస్తే ఈ పాటికి నేను లేపేసాను. అనపర్తి వాళ్ళని కానీ వదిలేసి ఉంటే అనపర్తి కంటే పెద్ద రేటు మంది, అనపర్తి కంటే డబ్బున్న వాళ్ళు నువ్వు ఇక్కడ ఒకటే ఉన్నావు, అక్కడ అందరూ డబ్బున్న వాళ్ళే. ఏమనుకున్నావు నువ్వు? పిల్లి కొండలో తాగుతూ ఎవరు చూడలేదు అనుకున్నారట. నువ్వు చేసే ప్రతి ఎదవ పని ఎవడొకటి ఫోన్ చేసి చెప్తున్నాడు. నా వీడియోలు చూసి నా నెంబరు నా ఎలా కనుక్కుంటున్నారు ప్రెస్ని అడిగి ఫోన్ చేస్తున్నారు. ఇది ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఓం చంద్కి ఇలా చేశాడు, ఎలా చేశాడు, ఇవన్నీ మీరు నాకు రాసివ్వండి, పెడతా అని చెప్పి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా అని చెప్పేసి. Be careful. ఊర్లో ఉన్న ప్రజల యొక్క శ్రేయస్ కోరి పనిచేయరు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నువ్వెవడరా నా పొలంలో ఎంటర్ అవ్వడానికి? purandeshwari గారికి చెప్పాను, అవి అది మీ పొలం కాదని నాకు తెలియదు, నాది కాదు ఇంకోటిదైనా కూడా ఇది మనకు పంచాయతీదా కాదని తెలుసుకోకుండా మీరు ఎలాగొచ్చి కొబ్బరిగా కొడతారు మీరు. ఆర్ఎస్ఎస్ వాళ్ళకి చెప్పాను, ఆర్ఎస్ఎస్కి చెప్పి 2 సంవత్సరాలు అయింది. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మంచి టెంపుల్ కడదామని. ఏంటి మీ కేడా మీకు కొబ్బరిపాల పొలంలోకి? వాళ్ళు ఎవడో ఇద్దరు వచ్చి ఎవర్రా మీరు నా పొలంలోకి రావడానికి మాట్లాడుకున్నానన్న, పైగా వచ్చి మా మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా అని అడుగుతున్నాడు ఆడవాడు. అప్పటి వరకు నాకు ఐడియా రాలేదు, మీ మీద ఎందుకు ఇస్తాను, గ్రామ పంచాయతీని రౌడీలుగా వాడుకున్నాడు కాబట్టి వాళ్ళ మీద వచ్చానని చెప్పాను. ఇప్పుడు మేము రావాలని మీరు చెప్తున్నారు కాబట్టి మొన్న వెళ్ళాం, వీళ్ళ పేర్లతో సహా ఇంటి పేర్లతో సహా కనుక్కుని పెట్టాం. మా fire brand tv వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఎవరు వచ్చినప్పుడు కానీ ఏం మాత్రం మీరు చెడ్డగా ప్రవర్తిస్తే మొత్తం లోపల పోతారు. అర్థమైందా? ఏదో అనుకుంటున్నారో మీరు, వీడు మోక చేయాల కింద నీళ్ళు తాగే వాళ్ళు అనుకుంటున్నారేమో. కబడ్దార్, ఆడికి ఇంకోటి బుద్ధులలో ఎవడో ఉన్నాడు, ఆడికి కూడా చెప్తున్నాను అనమాట. Be careful. ఏమనుకున్నారు? ఇది ఊరు అనుకున్నారా? దేశం అంటే మట్టి కదరా, దేశం అంటే మనుషులు. మనుషులకు మీరు చేస్తున్న అన్యాయం ఇది. ఇలా చెప్తే ఇలాగ పబ్లిక్ చేయపట్టే వీడి కొంచెం మొత్తం తెలుస్తుంది. లేకపోతే వీడు అంత పెద్ద గొప్పవాడు, నేను మాట్లాడే అంత గొప్పవాడేం కాదు వీడు. ఒక విధంగా ఇలా మాట్లాడడం వలన వీడి పేరు 10 మందికి తెలిసింది. అది తెలుసుకోండి మీరు.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors.
We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.